ఇళ్లల్లో దేవుళ్ళ ఫోటోలు పాతవైపోతే ఏం చేస్తాం? కొత్త వాటిని కొని తెచ్చుకుంటాం. అప్పుడు పాత ఫోటోలను తీసేసి ఏం చేయాలో తెలియక భద్రపరుచుకుంటాం. ఏండ్ల తరబడి అవి ఇండ్లల్లోనే భద్రంగా ఉంటాయి. ఎంతకాలమైనా అవి అలాగే ఉంటాయి. దేవుళ్ళ పాత ఫోటోల విషయానికి వస్తే దాదాపు ప్రతి ఇంటి పరిస్థితి ఇదే అని చెప్పొచ్చు. అప్పటి వరకు పూజలందుకున్న దేవుళ్ళ ఆ పాత ఫోటోలను తెలిసి తెలియని జ్ఞానంతో గుడి దగ్గర గోడలపైనో లేక అక్కడి చెట్ల కిందనో పెట్టేసి వెళ్ళిపోతుంటారు కొందరు. అక్కడ అవి ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటాయి. ఇది కాదు కదా పరిష్కారం. అయితే సున్నితమైన ఈ అంశానికి శాస్త్రోక్తంగా చక్కటి పరిష్కారాన్ని సూచిస్తున్నారు ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు కేఎస్ఆర్ మూర్తి. ఇంట్లో భద్రపరిచిన దేవుళ్ళ ఫోటోలను శాస్త్రోక్తంగా ఉద్వాసన, విసర్జన పూజలు నిర్వహించి వాటిని పారుతున్న నీటిలో లేదా హోమగుండంలో వేయడమో చేయాలి. అలా చేయడమే సరైన పద్ధతి కూడా. అటువంటి కార్యక్రమాన్నే తీసుకున్న కేఎస్ఆర్ మూర్తి ఆగస్టు పదకొండు ఆదివారం నాడు హైదరాబాద్లోని తొమ్మిది ప్రధాన దేవాలయాల దగ్గర ఈ పాత ఫోటోలను సేకరించే శిబిరాలను నిర్వహించారు. ఈ శిబిరాలకు వచ్చిన దేవుళ్ళ ఫోటోలకు ఎలా పూజలు చేసి శాస్త్రోక్తంగా విసర్జిస్తామనే విషయాలను ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ కమిటీ సభ్యురాలు సరఫ్ తులసి గుప్తా మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు సలాఫ్ తులసి గుప్తా. జై వాసవి, జై శ్రీకృష్ణ. నేను మొన్న ఎలక్షన్స్ లో ఎంపీ కంటెస్ట్ చేశాను. ఇప్పుడు ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ ద్వారా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. Four R concept, reuse, recycle, recovery, reduce concept పైన పాత దేవుడి విగ్రహాలు, విరిగిపోయిన విగ్రహాలు, పాత పుస్తకాలు, క్యాలెండర్లు ఇవన్నీ ఈ రోజులలో ఏం చేయాలో ఎవరికి తెలియ తెలియట్లేదు. పారే నీళ్ళల్లో వేయాలి, ఏం కాదు కదా అనుకుంటే అది కూడా కలుషితం చేస్తున్నాము. ఇప్పుడు సిటీలో ఎక్కడ చెరువులు లేవు, నియర్ బై నదులు లేవు. అక్కడ ఇక్కడ పడితే చెట్లలో వేయడానికి కూడా లేదు మనకి. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ కోసమై ఆర్యవైశ్య కమ్యూనిటీ ఫౌండర్ చైర్మన్ అయిన కేఎస్ఆర్ మూర్తి గారు ఈ ప్రోగ్రామ్ సంకల్పించారనమాట. అందుకోసం అని చెప్పి ఇవాళ ఒక నైన్ లొకేషన్స్ తీసుకొని ఆ లొకేషన్స్ లో ఫస్ట్ పబ్లిక్ ఎలా రీచ్ అవుతారు, వాళ్ళ అవగాహన తీసుకురావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చి కలెక్షన్ చేస్తున్నామండి. ఇప్పుడు ఈ ప్రెసెంట్ ఇక్కడ ఉన్న విగ్రహాలు, పుస్తకాలు మాకు ఈ నైన్ లొకేషన్స్ లో మంచి అవుట్పుట్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు మంత్లీ మంత్లీ కొన్ని లొకేషన్స్ పెట్టి ఇట్లాంటి పెద్ద వాళ్ళందరూ సపోర్ట్ తీసుకొని మనం కూడా ఇంకా పెద్ద ఎత్తున చేసి ప్రజలందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. మీరందరు సపోర్ట్ చేయండి. మీరు ఒక నలుగురికి చెప్పి అలా చైన్ సిస్టమ్ లాగా అందరికీ తెలిసేటట్టు చేయండి. అందరం కలిసి పర్యావరణాన్ని పరిరక్షిస్తాము.
ఇప్పుడు ఈ కలెక్షన్ చేసిన వాటి అందరికీ అందరికీ డౌట్ రావచ్చు, ఏం చేస్తారు వీళ్ళ వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి. ఇంట్లో అటుకుల మీద పెట్టేసి మీరు అలాగే పెట్టేసి నెగటివ్ ఎనర్జీ అలాగే ఉంచి ఏం చేయాలో అని ప్రతి దీపావళికి తీసి కింద పెట్టి దులిపి మళ్ళీ పెట్టేస్తారు. అరే ఇన్ని రోజులు పూజ చేసాం కదా, దాన్ని ఏం చేయాలి, దాన్ని ఒక సద్వినియోగం చేయాలి కదా అని చెప్పేసి ఆలోచన. అందుకే మేము ఇవన్నీ కలెక్ట్ చేసి ఉద్వాసన విసర్జన పూజ అనే కార్యక్రమం చేసి దాన్ని గౌరవంగా దాన్ని ఎలా విసర్జన ఆలోచించి బుక్స్ బుక్స్ దాన్ని రీయూజ్ చేయడానికి వాడతాము. ఇప్పుడు వుడ్ ఉంది కదా, ఆ వుడ్ కూడా రీసైకిల్ కి వాడతాము. ఈ పేపర్ వేస్టేజ్ ఇవన్నీ తీసి దేవతా విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా, దాన్ని కూడా రీసైకిల్ చేసే కాన్సెప్ట్, దాన్ని ఎట్లా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తామండి. Thank you.